24 న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం రాజమండ్రికి వెళ్లే ప్రధాన రహదారిలో బావాజీపేట సమీపంలో ఉన్న అష్టలక్ష్మి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనే ఆశయంతో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని ఆలయకర్త జంగి రామకృష్ణ తెలియజేశారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 35 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం అభివృద్ధి పనులకు దాతలు ఆదుకోవాలని, కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల అభివృద్ధి చేయలేకపోయామని రామకృష్ణ తెలిపారు. అనాథ పిల్లలకు విద్యను బోధిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలను గతంలో నిర్వహించామని తెలిపారు. ఇప్పుడు వాటన్నింటికీ అంతరాయం కలిగిందని, మళ్లీ అమ్మవారి భక్తులు దాతలు ఆదుకోవాలని ఆయన కోరారు.
నుంచి వచ్చి రాజమండ్రి నుంచి ఇక్కడ వచ్చింది 38, 88, 1988, ఇప్పుడు 35 సంవత్సరాలు అయింది. ఇప్పుడు నేను ట్రైనింగ్ కాలేజీలో టీచర్గా పనిచేస్తూ దాన్ని 6 సంవత్సరాల సర్వీస్ వదులుకొని ఇక్కడికి వచ్చాను. 1995 నవంబర్ 11th ఇక్కడికి వచ్చేసాను. అక్కడి నుంచి స్కూల్ నడిపాను, 10 ఏళ్ళు స్కూల్ నడిపాను ఫ్రీగానే. కంట్రిబ్యూషన్స్ ఏమంటే పరమాత్మ దయ వల్ల ఎక్కువ అయింది. తర్వాత కొందరు దాతల వల్ల అయింది. తర్వాత ఐదవది రికగ్నిషన్ కూడా వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు ఈవో ఆ రికగ్నిషన్ క్యాన్సిల్ చేశాడు. ఆయనతో పోటాడిని ఎందుకు గొడవ అని వదిలేసి దాన్ని నేను ఇక్కడ రోజు నిత్యాన్ని కూడా ఇంత భగవంతుడి ప్రసాదం సమర్పించి ఆ ప్రసాదం అందరికీ పెడుతున్నాను. ప్రతి ఆదివారం కూడా ఎంతోమందికి పెడుతున్నాను. ఎంతోమంది జనవరి 19, ప్రతి సంవత్సరం జనవరి 19 వరకు 100 మంది తక్కువ కాకుండా ఇక్కడ అన్నదానం చేస్తున్నాం, నారాయణ సేవ. ఏంటంటే ఇక్కడ ఆ ఉత్తర భాగంలో సాయి దత్తాత్రేయుల వారి దేవాలయం కట్టాలని బెంగళూరు వాళ్ళు ఎవరు వచ్చారు, వాళ్ళు చెప్పారు, మాట ఇచ్చారు. నేను చేసేది అంటే షోడశి గణపతులు ఉన్నారు, 11 మంది 16 మంది గణపతులు, ఎనమంది రామవార్లు. ఒక 50 లక్షలు, 30, 40 లక్షల దగ్గర బిల్డింగ్లు ఉన్నాయి. బిల్డింగ్ మా ఇద్దరం కూడా చేస్తున్నాం. కరోనా వచ్చిన కాడి నుంచి కూడా బాగా దెబ్బతినేసాం ఆర్థికంగా. నేను ఆర్థికంగా తిన్నాను, ఆరోగ్యం పాడైపోయింది. కానీ అప్పటి నుంచి కొంచెం చెయ్యూతని చెప్పండి అని అడగటాన్ని అవకాశం నాకు మనసు భగవంతుడు ఇచ్చాడు. కనుక మీరందరూ అన్ని విధాల దైవ సంభూతులైనటువంటి సంస్కారం ఉన్నవాళ్ళు కనుక నా వ్యక్తిత్వాన్ని పరిశీలించుకొని నా వ్యక్తిత్వంలో ఏమీ దోషాలు లేవనుకుంటే తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి, ఈ మందిర నిర్మాణానికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ మాకు ప్రధానమైంది దేవతార్చనతో పాటు నిత్య దీపారాధన, నిత్యమే ఎవరికి 10 మందికి ప్రసాదం పంచడము, ఎక్కువ ప్రతి ఆదివారం ఎక్కువ మందికి నారాయణ సేవ అంటే అన్నదానం చేయేటటువంటి మాకు ఎప్పటి నుంచో 10-15 సంవత్సరాల నుంచి మాకు అలవాటు అయిపోయింది ఆ విషయం. కనుక మీ చేయూతనివ్వాల్సిందని 86 సంవత్సరంలో వయసు కలిగి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను. మీరు అంగీకరించండి, లేకపోతే చిరునవ్వుతో మీరు తథాస్తు భగవంతుడు నేను అనుగ్రహించుగాక అని అనండి.